Eluru జిల్లా పోలవరం మండలంలో శ్రీ చైతన్య ఆటో యూనియన్ సర్వసభ్యులు తమ బాధను వ్యక్తం చేస్తూ ఏటుగట్టు వద్ద మహాధర్నా నిర్వహించారు. ఆటో కార్మికులు కలిసి రోడ్డుపై వంట వార్పు కార్యక్రమం చేపట్టి జీవనోపాధి కోల్పోయిన దుస్థితిని ఆవేదనగా చూపించారు. తర్వాత పోలవరం మెయిన్ సెంటర్లో ఆర్టీసీ బస్సులో భిక్షాటన చేసి తమ బాధను ప్రజలకు తెలియజేశారు. అనంతరం ఏటుగట్టు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహిస్తూ నినాదాలు చేశారు. స్త్రీశక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు పూర్తిగా ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డ పరిస్థితి ఏర్పడిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. డిప్యూటీ తహసీల్దార్ వినతి పత్రం అందజేస్తూ ప్రభుత్వం ఈ సమస్యను సీరియస్గా తీసుకొని తమ కుటుంబాలకు ఉపశమనం కల్పించాలని కోరారు. పిల్లలకు ఆహారం పెట్టలేక మా ఇళ్లలో ఘోరంగా పరిస్థితి తలెత్తింది, మమ్మల్ని దయచేసి రక్షించండి అని మీడియా ముందు యూనియన్ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు.
నా పేరు ఏర్నాల్ జాన్బాబు. నేను ఈ ఆటో వృత్తిని గత 20 సంవత్సరాలుగా ఎన్నుకుని ఉన్నాము. ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ రోజున్న పరిస్థితుల్లో ఇంటర్, డిగ్రీ చదువుకున్న వాళ్ళందరూ ఏ ప్రభుత్వం కూడా జాబ్ లేక ఈ వృత్తిని మేము ఎంచుకున్నాం. అందరం కూడా సొంత సెల్ఫ్ వృత్తి కింద ఈ ఆటోని మేము నమ్ముకొని ఉన్నాము. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆటో డ్రైవర్ పరిస్థితులు ఎలాగుందంటే చాలా హీనాతి హీనంగా ఉంది. అది ఎలా చెప్పాలంటే ఇంకా పని ఇటు పనిలోకి వెళ్ళలేము, కూలి పనికి వెళ్ళలేము, అలా అని చెప్పి జాబుకు వెళ్ళినా మాకు ఇస్తలేదు. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల టోటల్ వ్యవస్థ అంతా కూడా పాడైపోయింది. అదేవిధంగా ఈ మా పోలవరంలోనూ పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగానే పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అనే మేము కూడా అందులోనూ ఒక పొలాలు, ఇల్లు అన్నీ కూడా సర్వం కోల్పోయి ఈ పోలవరంలో ఉంటున్నాం మేము. ఈ రోజున్న పరిస్థితుల్లో అటు ప్రాజెక్టులోనూ మాకు ఉపాధులు ఏమి ఎవరు, ప్రాజెక్టులోకి ఆటో కూడా వెళ్ళనివ్వరు. ఎందుకు వెళ్ళనివ్వరు అని ఏంటి అని అడిగితే మీరు ఆటో ప్రాజెక్టులో తోలలేరు, ఆటోలు పడిపోతే మాకు ఒక షాక్ చెప్తారు అక్కడ చెక్ పోస్ట్ వద్ద. కనీసం ఈ ప్రాజెక్టు ఇంత సర్వం కోల్పోయి ఇంత కోల్పోయి ఉన్నాం కదా, మేము ఆటో వృత్తిని ఎన్నుకున్నాం కదా, ఆ ప్రాజెక్టులోకి వెళ్తే కూడా మాకు ఇటువంటి అవకాశం కూడా లేదు. అది ఏంటంటే ఎందుకు వెళ్ళనివ్వలేదంటే ఎవరు ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గారిని అడిగినా ఎవరిని అడిగినా మేము ఆటో వాళ్ళ పరిస్థితి పోనీ సందర్శకులు వస్తే చూడడానికైనా సరే ఇస్తే మా పర్మిషన్ అని ఇస్తే మాకు ఎంతో కొంత జీవనోపాధి ఉంటుంది. అదేవిధంగా ఆటో వాళ్ళ పరిస్థితి రోజు ఎలాగుందంటే చాలా ఘోరాతి ఘోరంగా దారుణంగా ఉంది. ఇటు బస్సులు ఫ్రీ బస్సులు అది మా పోలవరానికి అన్నీ ఫ్రీ బస్సులే, ఆటోలు ఎక్కుతలేదు, ఏమీ ఉండలేదు అసలు. ఈ పథకం 15వ తారీఖుని నుంచి కూడానే 15వ తారీఖుని రిలీజ్ చేశారు ఆ పథకం. ఈ రోజు 26వ తారీఖు 12 రోజులు అయింది. ఈ రోజుకి కూడా ఆటో వాళ్ళ పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. కొంతమంది ఆటో వాళ్ళు ఏం చేస్తారో ఏం చేయాలో తెలియక ఆటోలు అమ్మేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఏం చేద్దామని ఆలోచన, ఏ పని చేయలేక ఈ రోజు పరిస్థితులు అలాగ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆదుకుని చదువుకున్న యువతకి, ఆటో డ్రైవర్లకి ఏదో ఒక ఉపాధి అవకాశాలు చూపించి కొన్ని బ్యాంకు రుణాలను ఇప్పించి వాళ్ళ చేత నైతిక నైతిక ఏదైనా అభివృద్ధులు చేపించి వాళ్ళకి ఏదైనా లోన్లని అదని ఇదని ఇచ్చి వ్యాపారాలని ఇంకోటని చేపించి, లేదంటే చదువుకున్న యువతకి ఆర్టీసీలో కానీ ఇంకో దాంట్లో ఏదో ఒకటి అలా చదువుకున్న దాన్ని బట్టి ఏదో ఒకటి అవకాశాలు కల్పించాలని, ఒక కనీస జీతభృత్తులు మాకు అందించాలని, మమ్మల్ని ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటూ వేడుకుంటున్నాం.